idtv మన ఉనికి మన వాణి.
అటు ఏపీలో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ఏపీలో హై అలర్ట్ జారీ చేశారు. గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా మత్స్యకారులు ఎవరు వేటలకు వెళ్ళకూడదని చెప్పేసి రానున్న నలభై ఎనిమిది గంటల పాటు మత్స్యకారులు వేటకు వెళ్ళిన వారందరూ కూడా తిరిగి రావాలంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ఇవాళ రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ ఏపీ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. అవసరం ఉంటే తప్ప ఎవరూ బయటికి రావద్దంటూ అటు ఏపీ ప్రభుత్వం కూడా హెచ్చరిక జారీ చేసింది. పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, ఒంగోలు, ప్ర కృష్ణా, గుంటూరుతో సహా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ, సంబంధిత అధికారులకు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. విశాఖ తీరం వెంబడి గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్న కారణంగా కూడా ఎవరూ కూడా, ముఖ్యంగా ఈ పర్యాటక ప్రాంతాలని సందర్శించే వాళ్ళు కూడా రానున్న రెండు రోజుల్లో కూడా విశాఖ నగరం మొత్తం కూడా హై అలర్ట్ జారీ చేసింది. ఎవరూ కూడా వేటకు వెళ్ళకూడదు, రానున్న నలభై ఎనిమిది గంటల పాటు మత్స్యకారులందరూ కూడా చేపల వేటకు వెళ్ళకూడదు అంటూ కూడా ఆల్రెడీ వెళ్ళిన వారిని తక్షణమే వెనక్కి రావాలంటూ కూడా ఇప్పటికే ఒక సమాచారాన్ని అయితే అందించారు. ఇవాళ రేపు రానున్న రెండు రోజులు వర్షం బీభత్సం సృష్టిస్తుందన్న ముందస్తు హెచ్చరికలతో అటు ఏపీ వాతావరణ శాఖ, ఇటు తెలంగాణ వాతావరణ శాఖ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అటు ఏపీ వాతావరణ శాఖ, ఇటు తెలంగాణ వాతావరణ శాఖ ప్రభుత్వంతో పాటు ప్రజలకు హెచ్చరిక జారీ చేసింది.